అనకాపల్లిలో సంచలనానికి తెరలేపిన చిన్నారి రోహిత కిడ్నాప్ కేసులో ఇప్పటికే ఇద్దరు నిందితుల్ని పోలీసులు అరెస్టు చేయగా, ఈ కేసుతో సంబంధం ఉన్న మరో ముగ్గురు నిందితులను మంగళవారం పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు అదుపులో ఉన్న ముగ్గురు నిందితులను ఇన్ఛార్జి డీఎస్పీ బి మోహన్ రావు బుధవారం అనకాపల్లి పోలీస్ గెస్ట్ హౌస్లో మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ డీఎస్పీ బి మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ, చిన్నారి రోహిత కిడ్నాప్ కేసులో ఇప్పటికే లక్ష్మిని అలాగే ఆమె భర్త అప్పలస్వామిని అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఈ కేసు దర్యాప్తులో మరో ముగ్గురికి ప్రమేయం ఉన్నట్లుగా వెల్లడైందని పేర్కొన్నారు. ఈ కేసుతో సంబంధం ఉన్న బోనాల దేవి, షణ్ముఖ, గొర్లి శ్రీనివాసరావుల కోసం పట్టణ సీఐ విజయ్ కుమార్ తన సిబ్బందితో కలిసి విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. పోలీసు గాలింపు చర్యల్లో భాగంగా వారి ముగ్గురిని మంగళవారం గూడ్స్ రోడ్ జంక్షన్లో అదుపులో తీసుకోవడం జరిగిందని తెలిపారు. అదుపులో తీసుకున్న ముగ్గురిని విచారించగా విచారణలో శ్రీనివాసరావు అనే వ్యక్తికి సంతానం లేనట్టుగా వెల్లడైందన్నారు. ఎలాగైనా పాపను పెంచుకోవాలనే ఉద్దేశంతో ఉన్న శ్రీనివాసరావు తనకు పరిచయస్తుడైన షణ్ముఖకి పాప కావాలని చెప్పడం జరిగిందని, ఈ విషయంపై వీరిద్దరి మధ్య నాలుగు నుంచి ఐదు లక్షలకు ఒప్పందం కుదిరిందని పేర్కొన్నారు. ఇదే విషయాన్ని షణ్ముఖ లోకావారి వీధిలో ఉంటున్న బోనాల దేవిని కలిసి పాప గురించి చెప్పడం జరిగిందని అన్నారు. అనంతరం దేవి గాజువాకలో ఉంటున్న లక్ష్మి ఆమె భర్త అప్పలస్వామితో కలిసి చిన్నారి రోహిత కిడ్నాప్ కి ప్లాన్ చేశారని డీఎస్పీ తెలిపారు. మొత్తం వ్యవహారంలో ఈ నలుగురు కలిసి శ్రీనివాసరావు నుంచి లక్ష రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నట్లుగా వెల్లడించారు. ఈ సమావేశంలో పట్టణ సీఐ విజయ్ కుమార్తో పాటు ఎస్ఐలు ఈశ్వర్రావు, వెంకటేశ్వరరావు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పదిహేడు ఐదు ఇరవై ఐదున ఎస్పీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి తప్పిపోయిన నాలుగేళ్ల అమ్మాయిని వాళ్ళ తల్లికి తల్లిదండ్రులకి అప్పగించారు. అందులో ఆ దర్యాప్తులో భాగంగా మరొక ముగ్గురిని నిన్న సిఐ గారు వారి సిబ్బంది అరెస్ట్ చేశారు. వాళ్ళు రిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఎవరెవరంటే Bonala Devi A two, Tagarampudi Shankar, Shanmukha, A five ఏమో గొర్రె శ్రీనివాసరావు. ఇది ఎలా జరిగిందంటే ఏ ఫైవ్ గొర్రె శ్రీనివాసరావుకి పిల్లలు లేరు. ఆయన ఎలాగైనా ఒక పిల్లల్ని తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాడు. అయితే లీగల్గా దత్తత తీసుకోవడానికి కండిషన్స్ ఆయనకి సరిగ్గా సరిపోవట్లేదు కాబట్టి లీగల్గా దత్తత తీసుకోవడం అవ్వదు కాబట్టి ఎలాగైనా ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని లేకపోతే తీసుకొని పెంచుకుందామని ప్లాన్ చేస్తున్నాడు. దాంతో ఆయనకి పరిచయం ఉన్న తగరంపూడి షణ్ముఖ ఎలియాస్ శంకరు ఈయన్ని కలిశాడు. కలిసి కలిసి చెప్తే ఆయన ఎలాగైనా సరే ఒక పిల్లని అరేంజ్ చేస్తానని చెప్పాడు. కానీ ఖర్చు మూడు నుండి ఐదు లక్షలు అవుద్దని చెప్పాడు. దానికి ఈయన ఒప్పుకున్నాడు. ఇంటర్న్ ఈ శంకర్ ఏం చేశాడంటే బాణాల దేవి, ఈమె కూడా ఈ లోకవారి వీధికి చెందిన మహిళ, ఈమెను కాంటాక్ట్ చేసి ఒక పిల్లని అరేంజ్ చేయమని చెప్పాడు. దాంతో ఈ ఇదే వీధిలో ఉంటున్న ఈ రోహిత ఈ కోల లలిత కూతురు. ఈ లలిత ఇప్పుడు ఉదయం పనులకి వెళ్ళి సాయంత్రం వస్తుంది. ఈ రోహిత ఏమో కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఈజీగా మనం అమ్మేవచ్చనేసి ఈమె లక్ష్మి, ఆయన భర్త అప్పలస్వామి వాళ్ళని కలిసి మీరు రండి, నేను పిల్లలు అప్పచెప్తాను, మనం తీసుకెళ్ళి అమ్మేద్దాము ఈ శంకర్ ద్వారా అని అనుకున్నారు. ఆ విధంగా ప్లాన్ చేసుకొని పద్నాలుగో తారీఖున ఈ లక్ష్మికి రప్పించింది. లక్ష్మి ఇక్కడికి వచ్చింది, లోకావారి వీధి, అక్కడ భోజనం చేసి మన బాణాల దేవి ఇంట్లో ఉన్నది. అలాగే ఈ చిన్నపిల్లకి కూడాను బిర్యానీ పెట్టింది ఆ రోజు లక్ష్మి. బిర్యానీ పెట్టి తర్వాత ఆ అమ్మాయినేమో ఈ లక్ష్మి వెంట పంపించేసింది. అదంతా మీకు తెలిసిన కదే. అయితే ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్గా కూడా ఈ శంకర్ తీసుకున్నాడు. అదేమో ఈయన ఏ ఫైవ్ శ్రీనివాసరావు తన భార్య యొక్క నగలు విడిచిపెట్టి తాకట్టు పెట్టి ఒక లక్ష రూపాయలు ఈయనకి అడ్వాన్స్గా ఇచ్చాడు. ఆ లక్షలో ఆయన ఒక ముప్పై వేల రూపాయలు ఈ దేవికి ఇచ్చాడు. అవి లీగల్గా అటు మనకి రికార్డు కూడా ఉంది. ఆ డబ్బులో డెబ్బై వేల రూపాయలు నిన్న అరెస్ట్ చేసినప్పుడు ఈయన దొరికినాయి మన సన్ముఖి దగ్గర. అలాగే దేవి దగ్గర కూడా ఒక వెయ్యి రూపాయలు దొరికాయి. ఇవన్నీ కూడా సీజ్ చేశారు. వాళ్ళు నిన్న అరెస్ట్ చేశారు. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
ఇప్పుడు ఎక్కడ అరెస్ట్ చేశారండి?
ఎక్కడ
Goods road.
Goods road goods road నిన్న అరెస్ట్ చేశారు.
ఎన్ని గంటలకు? సాయంత్రం అండి?
నిన్న ఈవినింగ్
ఈ
నిన్న ఈవినింగ్ గూడ్స్ రోడ్ దగ్గర అరెస్ట్ చేశారు.
శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు సార్?
శ్రీనివాసు ఆయన చిన్న కూలి పనులు చేసుకుంటాడు.
రామ్కోలో
కూలి పని చేస్తున్నాడు.
Cement factory.
Cement ఫ్యాక్టరీలో చేసుకుంటాడు.
ఈ ఇప్పుడు ఈయనకి ఈ వారికి పెళ్ళి ఎంతకాలం అయిందండి?
శంకర్ శంకర్ కూడా అక్కడే చేస్తున్నాడు. శంకర్తో పాటు ఈయన చేస్తున్నాడు.
పిల్లలు లేరు.
పద్దెనిమిది ఏళ్ళు అయిపోయింది, పిల్లలు లేరు.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి పిల్లలు లేరు.
అందుకని ఈ విధంగా
ఈ షణ్ముఖ అన్నాడు ఏం చేస్తున్నాడు సార్?
షణ్ముఖ ఈయన కూడాను ఆ సిమెంట్ ఫ్యాక్టరీలోనే సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. ఈ శ్రీనివాస్ ఎక్కడ పనిచేస్తున్నాడు, ఆయన కూడా అక్కడే పనిచేస్తున్నాడు.